ఆదివారం Telangana powerloom workers union CITU ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని స్థానిక పద్మనగర్లోని పవర్ లూమ్స్ యాజమాన్యులు సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు చెరుపల్లి శ్రీనివాస్కి వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడారు.
ఆదివారం Telangana పవర్లూమ్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో నల్గొండ పట్టణంలోని స్థానిక పద్మానగర్లోని పవర్లూమ్ యాజమాన్యుల సంఘం ఆధ్వర్యంలో జిల్లా అధ్యక్షులు చేరుపల్లి శ్రీనివాస్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా సిఐటి జిల్లా ప్రధాన కార్యదర్శి దండంపల్లి సత్తయ్య మాట్లాడుతూ 2024 మార్చి 31తో గతంలో చేసుకున్న కూలీ రేట్ల ఒప్పందం గడువు ముగుస్తుందని అన్నారు. నూతన రేట్ల పెంపుదల కోసం యాజమాన్యాలతో జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు. నిత్యావసర వస్తువుల ధరలు అడ్డు అదుపు లేకుండా పెరుగుతున్నాయని అన్నారు. ఇప్పుడు ఇస్తున్న కూలీ రేట్లు ఏమాత్రం సరిపోక కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని అన్నారు. గతంలో కూలీ రేట్లు పెంచాలని ఒక నోటీసును ఇచ్చామని, ఆయన యాజమాన్యాల నుండి ఎలాంటి స్పందన రాకపోవడం ఆదివారం రెండవ నోటీసు ఇచ్చామని తెలిపారు. ఇప్పటికైనా యాజమాన్యాలు కార్మికుల సమస్యలు అర్థం చేసుకుని తక్షణమే జాయింట్ మీటింగ్ ఏర్పాటు చేసి కూలీ రేట్లు, ఇతర సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో Telangana powerloom workers union CITU జిల్లా అధ్యక్షులు పెండం రాములు, జిల్లా సహాయ కార్యదర్శి పసునూరి యోగానందం, పద్మనగర్ ఏరియా అధ్యక్ష కార్యదర్శులు గంధీ నాగరాజు, సూరపల్లి భద్రయ్య, ఐడిఏ అధ్యక్ష కార్యదర్శులు పెండం బుచ్చిరాములు, దేవులపల్లి గిరిబాబు, చెర్లపల్లి ఏరియా అధ్యక్షులు చిట్టిపోలు వెంకటేశం, నాయకులు ఎలగం ఆంజనేయులు, నిమ్మనగొట్టి సైదులు తదితరులు పాల్గొన్నారు.